హాయ్ ఫ్రెండ్స్, ఎవరివన్ ఎలా ఉన్నారు? బాగున్నారు అందరూ? ఈరోజు అమ్మ నాన్న పుట్టినరోజు అనమాట. అమ్మ నాన్నకి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఓకే, మీరు ఎక్కడున్నా హ్యాపీగా ఉంటారని కోరుకుంటున్నాను. మీ పవిత్రమైన ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని కోరుకుంటున్నాను. కానీ దురదృష్టం ఏంటంటే అమ్మది నాన్నది ఒకే రోజు బర్త్డే అవ్వడం, అలాగే సెప్టెంబర్ నెలలో ఇద్దరు నన్ను వదిలేసి వెళ్ళిపోవడం చాలా బాధాకరంగా ఉందన్నమాట. మీరిద్దరు వెళ్ళిపోయి నన్ను ఒంటరిని చేశారు. అందరూ ఉన్న అనాథలాగా నేను బతుకుతున్నాను. ఎనీవే, ఎలా ఉన్నా మీరు హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. మీరిద్దరు ఎక్కడున్నా ఒకే చోట ఉంటారని నమ్మకంతో ఉంటున్నాను. బాయ్ మా, love you, I miss you మా, I love you నాన్న, I miss you, bye.